అర్ధరాత్రి బాలయ్య ఇంటికి వెళ్లి భారీ షాక్ ఇచ్చిన జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారిని కలుసుకోవడానికి ఏకంగా ఆయన ఇంటికి వెళ్ళేసరికి బాలకృష్ణ గారు మాత్రమే కాకుండా ప్రతి ఒక్క టీడీపీ నేతలందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట. ఎందుకనంటే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారికి అలాగే నందమూరి బాలకృష్ణ గారికి కాస్త ఎడమొహం పెడమొహం ఉంటుందన్న సంగతి తెలిసిందే కదా. మరి అలాంటి జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు స్వయంగా బాలకృష్ణ గారిని కలుసుకోవడానికి వెళ్ళారు అంటూ అందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యకరంగా ఎదురు చూస్తూ ఉన్నారట. మరి విషయం ఏంటంటే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ తన బాబాయ్ అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు తన బాబాయ్ నారా లోకేష్ పడుతున్న ప్రతి ఒక్క ఇబ్బందుల్ని ప్రతి ఒక్క కష్టాన్ని గమనించారట. ఇక ఈ సమయం అయితే రానే వచ్చేసింది. రాజకీయ రంగంలోని బరిలోకి దిగడానికి నేను సిద్ధం అవ్వాలి, అందుకోసం అని ముందుగానే నా బాబాయ్ అయిన బాలకృష్ణ గారితో విషయాన్ని అంతా కూడా వెల్లడించాలని ఏకంగా బాలకృష్ణ గారిని కలవడానికి వెళ్ళారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇక ఆయనతో మాట్లాడుతూ, మీరు మాత్రం ఇన్నాళ్ళు నాకు ఎలాంటి సపోర్ట్ చేయలేదు పార్టీ పరంగా, నేను పార్టీ రంగంలోకి వస్తాను అన్నా కానీ నాకేం తెలీదు అంటూ మీరు అంటున్నారు, కానీ ప్రతి ఒక్క అంశాన్ని నేను గమనిస్తూనే ఉన్నాను. టీడీపీ పార్టీకి మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకువచ్చే బాధ్యత నాది. నన్ను ఈ ఒక్కసారి నమ్మండి, ఖచ్చితంగా మనమంటే ఏంటో ప్రతిపక్ష నాయకులకి చూపించి తీరుతాను. ఇంకెవ్వరు కూడా ఈ పార్టీలపై కానీ అలాగే మన కుటుంబాలపై కానీ వేలెత్తి చూడకుండా విమర్శలు చేయకుండా నేను చేస్తాను అంటూ యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ తన బాబాయ్ అయిన నందమూరి బాలకృష్ణ గారితో మాట్లాడారట. ఇక దీంతో బాలకృష్ణ గారు స్పందిస్తూ, ఇన్నాళ్ళ తర్వాత మౌనం వీడి ఇంత ముందుకు వచ్చి ధైర్యంగా ఎప్పుడెప్పుడు చెప్తావా రాజకీయ రంగంలోకి వస్తావని ఎదురు చూస్తున్నాను, కానీ ఎట్టకేలకి ఇప్పుడు మాత్రం రావడం, స్వయంగా నువ్వే మీ తాతగారి యొక్క అద్భుతమైన ఆశయాల్ని గెలిపించాలని చేయడం నాకు చాలా సంతోషకరంగా ఉంది అంటూ నా పూర్తి సపోర్ట్ నీకు ఉంటుంది అంటూ నందమూరి బాలకృష్ణ గారు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారిని సపోర్ట్ చేశారట.